Ranganatha Swamy టెంపుల్కి వచ్చాము. కూకట్పల్లి ఐడియల్ లేక్ దగ్గర ఉంటుంది. మీరు చూడండి. ఇది కార్తీక మాసం కాబట్టి అన్ని దేవుడికి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలాగే సత్యనారాయణ స్వామి పూజను కూడా నిర్వహిస్తూ ఉంటారు. కార్తీక మాసం అంటేనే శివయ్యని ఆరాధించడం కదా. ఇది రంగనాథ స్వామి టెంపుల్ చాలా పవర్ఫుల్ అండి. మనకి దేవుడు అద్దంలో కనిపిస్తూ ఉంటాడు. ఇక్కడ సత్యనారాయణ స్వామి పూజ కూడా జరుగుతుంది కార్తీక మాసంలో. అందరూ దర్శించండి. చూడండి రంగనాథ స్వామిని, చాలా పవిత్రంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే ఎంతో హ్యాపీగా ఉంటుంది. స్వామి అద్దంలో ఎంత బాగా కనిపిస్తున్నాడు. అలాగే సైడ్ నుంచి స్వామివారి నిదర్శనం. స్వామివారు సేవిస్తూ ఉంటాడు. కొండల లోపల ఉన్నాడు. మీరు అందరూ దర్శించుకోండి, స్వామివారి కృపా కటాక్షాలను పొందండి. ఇక్కడ ధనుర్మాసంలో కళ్యాణం జరుగుతుంది, గోదావరి కళ్యాణం. విశేషవంతమైన పూజలు అన్నీ చేస్తూ ఉంటారు. మనం ఏది కోరుకున్నా కంపల్సరీ తీరుతుంది. అందుకే అందరూ మన వాళ్ళందరూ సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీరు కూడా తప్పకుండా వచ్చి ఈ టెంపుల్ని దర్శించండి. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం జరిగింది. ఎంతో మంది అందరూ సామూహికంగా జరిపించుకున్నారు. గంగాదేవి కూడా ఉంటుంది రంగనాథ స్వామి పక్కనే. పక్కనే శివాలయం కూడా ఉంటుంది. శివుణ్ణి కూడా దర్శించుకోండి. ఓం నమ శివాయ. కూకట్పల్లిలో ఉంటుంది ఈ temple, Ranganatha Swamy temple, ideal lake దగ్గర. చాలా పెద్ద టెంపుల్. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ శివాలయం. ఇక్కడ పెద్ద రావి చెట్టు ఉంది. ఇక్కడ తులసి చెట్టుకి పూజలు కూడా జరిగాయి ఈరోజు.
ప్రతి శనివారం అందరూ ఇక్కడ మన వాళ్ళకి తోచింది ఇస్తూ ఉంటారు అన్నదాన కార్యక్రమం జరగడానికి. ప్రతి శనివారం ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది. ప్రతి శనివారం అన్నదానం కూడా చేస్తారు భక్తులకు. ఇలా షెడ్ ఉంటుంది అన్నదానం జరిగే ప్లేస్ లో. ఇక్కడ రావి చెట్టు ఉంది. ఇక్కడ రంగనాథుని చెరువు. ఇక్కడ దీనికి ఆపోజిట్ సైడ్ లో మనకి టెంపుల్ ఉంటుంది. చాలా బాగుంటుంది ఇది. వినాయకులు, బతుకమ్మ అన్ని ఇక్కడే వేస్తారు ఈ లేక్ లోనే. చూడండి చెరువు. మీరు కూడా కంపల్సరీ రండి, ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది. టెంపుల్ చూసి ఇక్కడ పార్క్ ఉంటుంది, హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు.